Hi hello everyone, మేమంతా ఈ మధ్య IRCTCలో టూర్ వెళ్ళొచ్చిన విశేషాలను మనమంతా వీడియోల రూపంలో చూస్తున్నాం కదా. ఇప్పటి వరకు ఏమేం చూశామంటే, సికింద్రాబాద్ నుంచి బయలుదేరిన IRCTC వాళ్ళ ట్రైన్ అన్ని స్టేషన్లలో ఆగుతూ, అంటే అందరి ప్రయాణికులను స్టేషన్లలో ఎక్కించుకుంటూ అక్కడి నుంచి అరుణాచలం వెళ్ళి అక్కడ దర్శనాలన్నీ పూర్తి చేసుకుని బయలుదేరింది. ఎక్కడికి అంటే మన మధురై మన మధురై వరకు వెళ్ళింది. ఈలోపు జరిగిన విశేషాలేంటంటే, సికింద్రాబాద్ నుంచి బయలుదేరిన తరువాత ఒక్కొక్క స్టేషన్లో, అంటే ఎవరు ఉండే ప్లేస్కి ఏ స్టేషన్ దగ్గరో ఆ స్టేషన్కు వచ్చి అక్కడ ట్రైన్ ఎక్కారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ వైజాగ్ వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు విజయవాడ వచ్చి ఇదే ట్రైన్ క్యాచ్ చేశారు. నల్గొండ వాళ్ళు నల్గొండలో, గుంటూరు వాళ్ళు విజయవాడలో, అలాగే నెల్లూరు. ఒక్కటేమిటి, ఈ దారిలో వెళ్లే స్టేషన్ ఎవరికి ఏది దగ్గరో అక్కడికొచ్చి ఆ ట్రైన్ ఎక్కి ఇలా ప్రయాణం స్టార్ట్ చేశారు. ఫస్ట్ వెళ్ళింది అరుణాచలం. అరుణాచలంలో చాలా చక్కటి దర్శనాలు అందాయి అందరికీ కూడా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇదిగో అక్కడి నుంచి మనమధురై వచ్చి అక్కడి నుంచి ఇదిగో ఇలా టెంపోస్ బస్సెస్లో రామేశ్వరం బయలుదేరాం. రామేశ్వరం బ్రిడ్జి దగ్గర ఆగి ఇలా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ప్రయాణం కొనసాగించాం. చాలా బాగుందండి. ఇలా చుట్టూ సముద్రం, మధ్యలో బ్రిడ్జ్ ఆగితే ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. చాలా నచ్చేసింది నాకైతే. ఇంతకుముందు వెళ్ళాం కానీ అప్పుడు ఇంత అబ్జర్వ్ చేయలేదో ఏమో కానీ ఇప్పుడు చాలా చాలా నచ్చేసిందండి. వెళ్ళాం. ఇలా వెళ్ళిన తర్వాత రామేశ్వరంలో కూడా హోటల్ రూమ్స్ ఇచ్చారు. అక్కడికి తీసుకెళ్లి వీళ్ళంతా ఆ హోటల్ రూమ్లో మేము దిగిన తరువాత అక్కడ ఫ్రెష్ అప్ అయి అక్కడి నుంచి లంచ్ చేసి, లంచ్ పాయింట్ కూడా వాళ్లే అరేంజ్ చేస్తారు. లంచ్ కూడా IRCTC వాళ్లే మనకు breakfast, lunch, snacks, dinner, coffee, tea, ఒకటేంటి ప్రతిరోజు మనిషికి కావాల్సిన ఏ అవసరాలైతే ఉంటాయో అవన్నీ వాళ్లే అరేంజ్ చేశారు. మొత్తం ప్యాకేజ్ అన్నమాట. ఇలా రామేశ్వరం వెళ్ళి అక్కడ రూమ్స్లో ఉండి ఫ్రెష్ అప్ అయి మేము లంచ్ కూడా చేసిన తరువాత మేం మా సొంతంగా ఓ వెహికల్ మాట్లాడుకుని ధనుష్కోటి అలా ఆ చుట్టుపక్కల కొన్ని ప్రాంతాలున్నాయండి, అవన్నీ అద్భుతంగా ఉంటాయి, అవన్నీ చూసొచ్చేసాం. ఇదిగో అందులో ఇదొక భాగం అన్నమాట. ఈ కొలను చాలా బాగుంది చూడటానికి. చుట్టూ చక్కగా పాటలు పాడుకుంటూ నడుచుకుంటూ ఈ నీళ్లల్లో దిగితే ఆ ఆనందమే అద్భుతం, వర్ణనాతీతం. మేమైతే అలాగే చేసాం. చాలా బాగుంది. అఫ్కోర్స్ కొన్ని సందర్భాలలో వీడియోలు తీయడం కుదరలేదనుకోండి. ఇదిగో ధనుష్ కోటి ఇవన్నీ చూసేసి అందులో భాగంగా ఇలా టెంపుల్స్ కూడా దర్శించుకున్నాం. చూడండి, నటరాజస్వామి టెంపుల్ ఎంత బాగుందో కదా.
దగ్గర నుండి చూసినట్లయితే నటరాజస్వామి స్వయంగా వచ్చి ఇక్కడ కూర్చున్నారా అనేలా ఉంది అక్కడి వాతావరణం. అంత అద్భుతంగా చెక్కబడి ఉంది. చుట్టూ గోడలు అవన్నీ కూడా. అక్కడ దర్శనం పూర్తి చేసుకుని బయటకు వచ్చి ఇదిగో ఇంకా ఇలా చాలా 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 టెంపుల్స్ అన్నీ చూసి ఆ సాయంత్రానికి అంటే సుమారు ఐదు ఐదున్నర ప్రాంతంలో మేము ధనుష్కోటికి చేరుకున్నాం. అక్కడ రెండు సముద్రాల కలయిక ఉంటుందండి. అక్కడకు వెళ్ళాం. ఎన్ని వీడియోస్, ఎన్ని ఫొటోస్, ఎంత అద్భుతమైన వాతావరణం, ఎంత ఎంజాయ్ చేశాము. దారిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా చాలా విగ్రహాలున్నాయి. ఇది ఒక టెంపుల్ అన్నమాట. ఇది కూడా చూసి మేము ధనుష్కోటికి బయలుదేరామన్నమాట. ఇలా చాలా రకాల టెంపుల్స్ అన్నీ చూసిన తరువాత మేము సొంతంగా ఓ వెహికల్ మాట్లాడుకుని అక్కడి నుంచి ఇదిగో ధనుష్కోటికి వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు చుట్టూ సముద్రం, అంటే రెండు సముద్రాలు, ఒకటి బంగాళాఖాతం, రెండవది అరేబియా సముద్రం. ఈ రెండింటి మధ్యలో ఇలా వాతావరణం, ఓవైపు ఒక సముద్రం, రెండో వైపు ఇంకో సముద్రం. చాలా అద్భుతంగా అనిపించింది వాతావరణం. చల్లటి గాలి ఓ పక్క నుంచి, సన్నటి ఇసుక రేణువులు లేస్తూ ఉంటే మన మీద పడుతూ ఉంటాయి. అఫ్కోర్స్ కళ్ళల్లో కూడా పడే అవకాశం ఉంది. మేం దానికి కేర్ తీసుకున్నాం, అది వేరే విషయం అనుకోండి. అలా చూసుకుంటూ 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 ధనుష్ కోటికి చేరుకున్నాం. అక్కడ వాతావరణం, అక్కడ ఆంజనేయ స్వామి వారధి కట్టారు. సీతా అమ్మవారు లంకలో ఉన్నప్పుడు ఆమెను చూడటం కోసం, ఆమె దగ్గరకు వెళ్ళడం కోసం అని చెప్పేసి అన్నారు. ఆ వారధి దగ్గరకు వెళ్ళాం. అదే ధనుష్ కోటి అన్నమాట. ఇలా ప్రయాణం చేసి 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 రామేశ్వరం నుంచి ధనుష్ కోటికి వెళ్ళామన్నమాట. చాలా బాగుందండి ఈ ప్రయాణం, అద్భుతంగా. ఓ పక్క ఇసుక దిబ్బలు, అటుపక్క ఆకాశం, అలాగే సముద్రం కలిసిపోయాయా అనేలాగా అక్కడి చుట్టూ నీళ్లు, మధ్యలో తార్ రోడ్డు. ఈ తార్ రోడ్డుకి ఆ నీళ్లకు మధ్యలో ఇసుక దిబ్బలు. ఎంత బాగుంటుందో కదా వాతావరణం. ఇలాంటివి ఎంజాయ్ చేయాలి లైఫ్లో ఎప్పుడైనా సరే. రొటీన్గా ఉండే పనులకు భిన్నంగా ఇలాంటి వాతావరణంలో ఎంజాయ్ చేసినట్లయితే మళ్ళీ వెళ్ళే టూర్ వరకు సరిపడా ఎనర్జీని మనం తెచ్చుకోవచ్చు. ఏమంటారు? ఎదిగో దగ్గరకు వచ్చేసాం. ధనుష్ కోటి మెయిన్ పాయింట్ అండి. అక్కడికి వెళ్ళిపోతున్నాం మనం ఇప్పుడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చుట్టూ జనసందోహాన్ని, వాళ్ళు ఎంజాయ్ చేసిన తీరుని, మేము ఎంజాయ్ చేసిన తీరుని, వీటన్నింటినీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా పోస్ట్ చేస్తాను. మీరందరూ నా వీడియోస్ ఫాలో అయినట్లయితే ఆ వీడియోస్ అన్నింటినీ కూడా చూడవచ్చు. చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you. Next వీడియోలో కలుసుకుందాం. అందాక ఇక్కడ సెలవు. Bye now.